తెలుగు సినీ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున హైదరాబాద్లోని తన నివాసంలో కన్నుమూసినట్లు ఆయన కుటుంబ సభ్యులు తెలియజేశారు. వయోభారం కారణంగా ఆయన కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. విలక్షణ నటుడిగా పేరున్న కోట శ్రీనివాసరావు నెగటివ్ పాత్రలు, హాస్య పాత్రల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ వరకు ఎందులోనైనా ఒదిగిపోయారని సినీ విశ్లేషకులు తెలియజేశారు. కోట శ్రీనివాసరావు కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో బీఎస్సీ పూర్తి చేశారు. చదువుకునే రోజుల నుంచే నటనపై మక్కువ పెంచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన ప్రాణం ఖరీదు సినిమాతో ఆయన తెలుగు సినిమా రంగంలో నటుడిగా పరిచయమయ్యారు. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ సినిమాల్లోనూ కూడా ఆయన నటించారు. సినిమాల్లోకి రాకముందు కొద్ది కాలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన ప్రతిఘటన సినిమాతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు. అహనా పెళ్ళంట, గణేష్, బొమ్మరిల్లు, మల్లీశ్వరి, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటూ గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది వంటి సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. పల్లెటూరి విలన్ నుంచి అల్లరి తాతయ్య వరకు తనదైన శైలిలో మెప్పించారు. కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి హీరోలతో పాటు యువ హీరోలతోనూ ఆయన నటించారు. అహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతిగా ఆయన నటనకు ప్రశంసలొచ్చాయి. మూడు రోజుల కిందట అంటే జూలై పదిన కోట శ్రీనివాసరావు తన పుట్టినరోజు సందర్భంగా దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరుతో ఎక్స్ ఖాతాలో ఒక పోస్టు పెట్టారు. చాలామంది నటులు నవ్వించగలరు, చాలామంది నటులు ఏడిపించగలరు. నవ్వించి, ఏడిపించి, భయపెట్టగలిగే నటులు బహుశా కోట శ్రీనివాసరావు గారు ఒక్కరే అంటూ ఆ పోస్టులో రాసుకొచ్చారు. ఇది వాస్తవమేనని తెలుగు సినిమా ప్రపంచం అనుకుంటుంది.